ఈ కథ ప్రహ్లాద్ వంశంలో పుట్టిన బలి చక్రవర్తి కుమారుడు బాణాసురుడనే రాక్షసరాజుతో మొదలవుతుంది. చిన్నప్పటి నుంచే అతని గుండె శివుడిపైనే ఉండేది. కఠిన తపస్సు చేసి శివుడిని ప్రసన్నుడిని చేసుకున్నాడు. శివుడు అతనికి 1000 బాహువులు అనే అద్భుత వరం ఇచ్చాడు. అంతేకాక తనను తాను కాపాడుకుంటానని వాగ్దానం కూడా చేశాడు. కాని శక్తి వచ్చాక అహంకారం కూడా వచ్చింది. బాణాసురుడి భక్తి గర్వంగా మారింది. దేవతలను కూడా ఎదిరించడం మొదలుపెట్టాడు. అప్పుడు శివుడు హెచ్చరించాడు, నీ నగరం ద్వారంపై ఉన్న జెండా ఒకనాడు విరిగితే అదే నీ పతనానికి సంకేతం అవుతుందని. ఈ మాటతోనే విధిచక్రం తిరగడం మొదలైంది. బాణాసురుని కుమార్తె ఉష. ఆమె ఒకసారి ఒక సుందరమైన యువరాజును స్వప్నంలో చూసింది. ఆమె స్నేహితురాలు అద్భుత శక్తులు కలిగిన చిత్రలేఖ ఎందరో వీరుల బొమ్మలను గీసి చూపించింది. చివరికి ఉషా స్వప్నంలో చూసిన ముఖం శ్రీకృష్ణుడి మనవడు అనిరుద్ధుడి ముఖంతో సరిపోయింది. చిత్రలేఖ తన మాయాశక్తితో అనిరుద్ధుడిని ఉషా అంతఃపురానికి తీసుకువచ్చింది. వారిద్దరూ లోతైన ప్రేమలో పడ్డారు. నెలల తరబడి ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా ఉన్నారు. అంతకు ముందు శివుడు చెప్పినట్టు ఒకరోజు బాణాసురుని నగరం జెండా విరిగింది. అప్పుడు అతనికి ఏదో అనుమానం వచ్చి వెతకగా అనిరుద్ధుడు కనిపించాడు. కోపంతో బాణాసురుడు అనిరుద్ధుడిని పట్టుకుని శక్తివంతమైన నాగపాశంతో బంధించాడు. ద్వారకలో అనిరుద్ధుడు కనిపించకపోవడంతో శ్రీకృష్ణుడికి నారద ముని ద్వారా సంగతి తెలిసింది. బలరాముడితో యాదవ సైన్యంతో కూడి అనిరుద్ధుడిని విడిపించడానికి బయలుదేరాడు. యుద్ధం మొదలైంది. కృష్ణుడి సేనలు బాణాసురుని సైన్యాలను చీల్చి చెండాడాయి. ఏమీ చేయలేక బాణాసురుడు శివుడిని ప్రార్థించాడు. తన భక్తుని రక్షించడానికి వాగ్దానం ప్రకారం శివుడు యుద్ధభూమిలోకి దిగివచ్చాడు. అప్పుడు జరిగింది భయంకరమైన యుద్ధం. మెరుపులతో కూడిన శివుడి త్రిశూలానికి కృష్ణుడి సుదర్శన చక్రానికి ఘర్షణ జరిగింది. ప్రపంచమంతా వణికిపోయింది. ఇద్దరు దేవతలు ఎవరూ నాశనం కోసం పోరాడలేదు, కానీ తమ తమ ధర్మాన్ని పాటించారు. చివరికి నియమాలు ఉల్లంఘించకుండా ఈ గందరగోళాన్ని ఎలా ఆపాలో కృష్ణుడికి తెలిసింది. అతను ఒక క్షణం శివుడి రక్షణను తట్టుకుని సుదర్శన చక్రాన్ని వదిలాడు. అది వెళ్లి బాణాసురుడి 1000 చేతులను నరికేసింది. అతన్ని చంపడానికి కాదు, అతని గర్వాన్ని నాశనం చేయడానికి. ఓడిపోయి నిరాశ చెందిన బాణాసురుడికి తన తప్పు తెలిసింది. అతని అహంకారం అదృశ్యమే మళ్లీ నిజమైన భక్తి వచ్చింది. అతను అనిరుద్ధుడికి ఉషాకు వివాహం చేసి తన రాజ్యంలో శాంతిని నెలకొల్పాడు. దేవతలు ఫైట్ చేసేది గెలవడం కోసం కాదు, సౌఖ్యాన్ని, సమతుల్యతను తిరిగి నెలకొల్పడానికి.